హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వేస్ట్ అట్ట లోడింగ్ చేస్తున్నాము. ఎందుకంటే రీసైకిల్ కోసం. చూడండి ఏ విధంగా లోడింగ్ చేస్తున్నాం అనేది ఫుల్ వీడియో మన దగ్గర ఉంటుంది. ముందుగా ఫోర్ లిఫ్ట్తో ఒకటి లేదా రెండు, ఈ విధంగా మూడు బేళ్ళు ఎత్తుకుంటాము. అవి ఎత్తుకొని లారీ దగ్గర పెడతాం ఫ్రెండ్స్. చూసారు కదా ఏ విధంగా పెట్టాము. ఆ విధంగా బోర్లగా వేసుకుంటాము. వేసుకొని ఇప్పుడు లోడర్ సహాయంతో మనం లారీ బాడీలోకి వేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి లోడర్తో ఏ విధంగా పట్టుకుంటున్నాం అనేది. అది జాగ్రత్తగా పట్టుకోవాలా, లేదంటే కట్లు తెగిపోయి బేలు పగిలిపోయే ఆస్కారం ఉంది. చూడండి ఆ విధంగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్క బేలు అర టన్ను దాకా ఉంటుంది. ఇప్పుడు మనం రెండు బేలు పట్టుకున్నాము, టన్ను పైన వెయిట్ వస్తుంది. ఆ విధంగా పట్టుకోవడం కొంచెం ప్రమాదకరమేను, కానీ మనకు తొందరగా లోడ్ అవ్వాలని రెండు రెండు పెట్టుకుంటున్నాము. బాడీలో మూడు బేలు పడతాయి. అవి ఇప్పుడు మనం లోపల తోసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి లోడర్తో ఏ విధంగా లోపల తోస్తున్నాం అనేది. బాడీ దెబ్బ తినకుండా నిదానంగా లోపలికి తోసుకోవాలి. ఆ విధంగా 6 లేదా 5 వరుసలు పడతాయి మొత్తం బాడీలో. తర్వాత బాడీ పైన అదే విధంగా వేసుకోవాలా. అవి కూడా 6 నుంచి 7 వరుసలు పడతాయి. చూశారు కదా లోడర్తో ఏ విధంగా లేపుతున్నాం అనేది. ఈ చాలా జాగ్రత్తగా లేపాలి ఫ్రెండ్స్, లేకపోతే లోడరు తిరగబడే ప్రమాదం ఉంది. అందువల్ల జాగ్రత్తగా నిదానంగా లేపాలా. మనకి 15 అడుగులు 18 అడుగుల దాకా హైట్ ఉంటుంది. అందుకని నిదానంగా లేపాలి ఫ్రెండ్స్. చూశారు కదా ఏ విధంగా పెడుతున్నాం అనేది. మన వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక బేలు పెడతాను. చూడండి సునాయాసంగా లేస్తుంది. రెండు రెండు పెట్టుకోవడం వల్ల కొంచెం బండికి భారం, మనకి కొంచెం పడిపోతుందేమో అని భయం కూడా ఉంటుంది. అందుకని ఒకటొకటైతే సేఫ్టీ ఫ్రెండ్స్. చూశారు కదా ఆ బేల్తో ఫుల్ లోడ్ అయ్యింది ఫ్రెండ్స్. మొత్తం 61 బేల్ దాకా పట్టాయి. చూడండి బండికి ఏ విధంగా లోడింగ్ చేసామనేది పూర్తిగా చూపిస్తాను చూడండి.
చూశారు కదా, ఆ విధంగా మనం లారీకి లోడ్ చేసుకుంటాము. ఇప్పుడు మీకు పట్టా వేసి మోకు ఏ విధంగా వేయాలనేది చూపిస్తాము. కొంతమందికి రింగులు వేసేది చేత కాదు, అది ఏ విధంగా రింగ్ వేయాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ముందుగా రింగ్ ఈ విధంగా తీసుకొని ముడి ఆకారంలో ఆ విధంగా వేసుకోవాలా. వేసుకున్న తర్వాత ఒక తాడుని బయటకు లాక్కోవాలా. లాక్కున్న తర్వాత కిందకి ఆ తాడు వస్తుంది. ఆ తాడుని బండి ఊక్కి వేసుకొని టైట్ చేసుకుంటాము. టైట్ చేసుకున్న తర్వాత దాని తాడు ఇంకోటి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కిందకి వేసుకుంటాము. ఇప్పుడు దాన్ని టైట్ చేయాలా. మామూలుగా అయితే 6 మంది 5 మంది మగవాళ్ళు ఉంటారు, లాగుతారు. కానీ మేము చూశారు కదా, లోడర్ కట్టి తీతికి ఏ విధంగా లాగుతున్నాం అనేది. ఇప్పుడు లాగేటప్పుడు చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనం మనుషులు లాగేటప్పుడు మామూలుగా టైట్ ఉంటుంది, మనం లోడరు మిషన్తో లాగుతున్నాం కనుక కొంచెం టైట్ ఎక్కువగానే వస్తుంది. దానివల్ల రింగు మనకు తగిలే ప్రమాదం కూడా ఉంటుంది తాడు దిగి. అందుకని చూసుకొని లాక్కోవాలి ఫ్రెండ్స్. చూశారు కదా, ఆ విధంగా లాక్కొని చేసుకోవాలా. ఇప్పుడు బండిని కాటాకి ఎక్కించాము చూడండి. ఇది మోకేసిన తర్వాత ఇలా ఉంటుంది బండి మొత్తం.